హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్వీట్ పూరి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా చపాతీకి ఎలా కలుపుకుంటామో అలాగా ఆ గ్లాస్తో 2.5 కప్ పిండి తీసుకున్నాను. అందులోకి వేసి వేయినట్టుగా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఆయిల్, అలాగే కొన్ని వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇలా ఫైన్గా చేసుకోవాలి. అలాగే అదే గ్లాస్తో 2.5 బెల్లం తీసుకోవాలి. ఆ గ్లాస్ మెజర్మెంట్కి పక్కాగా ఉండాలి. అలాగే ఆ బెల్లంని స్టవ్ మీద పెట్టుకొని అదే గ్లాస్తో 2.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అప్పుడప్పుడు పాకంని కలుపుతూ ఉండాలి. పాకంని అలాగా ఒడగొట్టుకోవాలి, ఎందుకంటే అలాగా డస్ట్ ఉంటుంది అనేసి. పాకంని అప్పుడప్పుడు చూసుకోవాలి, థిక్గా ఉందా లేదా అని. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి, కొంచెం రెడ్డిష్ కలర్లో వచ్చే వరకు. అలాగే అవన్నీ ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. గసగసాలు కూడా చేసుకోవాలి. పప్పులు, గసగసాలు వాటన్నిటిని ఫైన్గా బరక బరకగా పౌడర్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ పూరీ చేసుకోవాలండి. అలా సాఫ్ట్గా పూరీస్ అన్నీ చేసుకోవాలి. పూరీస్ అన్నీ చాలా సాఫ్ట్గా రావాలి అండి. అలా వస్తేనే స్వీట్ పూరి అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఫైనలీ స్వీట్ పూరి ఎలా చేయాలో చూద్దాం. అలా పూరిని పాకంలోకి డిప్ చేసుకోవాలండి. ఒక 30 సెకండ్స్ పాకంలో డిప్ చేసుకున్న తర్వాత దాన్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్, అలాగే కొన్ని గసగసాలు, అలాగే కొంచెం కొబ్బరి వేసుకున్న తర్వాత ఆ పూరిని మిడిల్లోకి హోల్ చేసుకొని మనం వేరే అలా అన్ని పూరీస్ని డిప్ చేసుకొని పాకంలోకి స్వీట్ పూరీస్ని రెడీ చేసుకోవాలి అండి. అలా పూరీని పాకంలో డిప్ చేసిన తర్వాత అగైన్ రిపీట్ అండి. డ్రై ఫ్రూట్స్ పౌడర్, అలాగే గసగసాలు, అలాగే కొంచెం కొబ్బరి వేసుకొని పూరిని మిడిల్లోకి హోల్ చేసుకోవాలి అండి. హోల్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. అంతే అండి, ఫైనల్లీ స్వీట్ పూరి రెడీ. ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel and support me. Thank you.